శ్రీశైలవాస కళ్యాణం కనరండి నేడు వైభోగం. భ్రమరాంబ విభుని కళ్యాణం శ్రీశైలమంతా సింగారం. శ్రీశైలవాస కళ్యాణం కనరండి నేడు వైభోగం. భ్రమరాంబ విభుని కళ్యాణం శ్రీశైలమంతా సింగారం. శ్రీనగము పెళ్లి పీటయ్యా గగనాన పందిరేసి కురిచేను పూలవాన శ్రీశైల శిఖరపైన. శ్రీనగము పెళ్లి పీటయ్యా గగనాన పందిరేసి కురిచేను పూలవాన శ్రీశైల శిఖరిపైన. మ్రోగేను దోవదుందుబులు పాడేరు సురలు మునులు. మ్రోగేను దేవదుందుబులు పాడేరు సురలు మునులు. శ్రీశైలవాస కళ్యాణం కనరండి నేడు వైభోగం. భ్రమరాంబ విభుని కళ్యాణం శ్రీశైలమంతా సింగారం. అదిగదిగో చంద్రవంక శిగలోన గంగ నడక. అదిగదిగో చంద్రవంక శిగలోన గంగ నడక. పరమేష్టి పెళ్లి కొడుకై శృంగారి గౌరి వంక. పరమేశి పెండ్లి కొడుకై శృంగారి గౌరి వంక. శ్రీ మల్లేశుని కళ్యాణం కనరండి నేడు వైభోగం. శ్రీ మల్లేశుని కళ్యాణం కనరండి నేడు వైభోగం. శ్రీశైలవాస కళ్యాణం కనరండి నేడు వైభోగం. భ్రమరాంబ విభుని కళ్యాణం శ్రీశైలమంతా సింగారం. భ్రమరాంబ తల్లి రావే నిన్నేలు శివుడు వీడు. భ్రమరాంబ తల్లి రావే నిన్నేలు శివుడు వీడు. కంటాన విషములున్న మనసంతా మంచివెన్నా. ఏనాటి నోము పండి నీ కంఠము పట్టినాడే. ఏనాటి నోము పండి నీ కంఠము పట్టినాడే. శ్రీశైలవాస కళ్యాణం కనరండి నేడు వైభోగం. భ్రమరాంబ విభుని కళ్యాణం శ్రీశైలమంతా సింగారం.
మెడలో నా నాగరాజు మరుమల్లే మాల కాగా, మెడలో నా నాగరాజు మరుమల్లే మాల కాగా, శిగలోన చందమామ నగరాజు తనము కాము, శిగలోన చందమామ నగరాజు తనము పాము, గూరేగే పెళ్లి కొడుకై వయ్యారి చెలువ కొరకై శ్రీశైలవాస కళ్యాణం కనరండి నేడు వైభోగం. భ్రమరాంబ శివుని కళ్యాణం శ్రీశైలమంతా సింగారం. శ్రీశైలవాస కళ్యాణం కనరండి నేడు వైభోగం. భ్రమరాంబ విభుని కళ్యాణం శ్రీశైలమంతా సింగారం.